Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే 24 అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నా పేరు వినయ్. ముందుగా మీ అందరికీ సుమన్ టీవీ తరపున అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణేష్ నవరాత్రోత్సవాలు ప్రారంభమవుతున్న వేళ చాలా మంది భక్తి శ్రద్ధలతో భక్తులందరూ మరియు నిర్వాహకులు కూడా గణేష్ యొక్క పూజలు అనేది నిర్వహిస్తూ ఉంటారు. చాలా మంది పిల్లలతో సహా చాలా మంది గణేష్ నవరాత్రులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పేసి చూస్తూ ఉంటారు. కరీంనగర్లో చాలా మంచి మంచి విగ్రహాలు ఉంటా ఉంటాయి. చాలా మందికి కొన్ని ప్లేస్లలో ఫేవరెట్ గణేష్ కూడా ఉంటా ఉంటారు. సో ఒక్కసారి ఆ గణేష్ నవరాత్రోత్సవాలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు కూడా ఆ పోలీస్ అధికారులు ఏం చెప్తున్నారు, అసలు నిర్వాహకులు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అనే విషయాలపై మనం కరీంనగర్లో ఏసీపీ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఒక్కసారి సార్తో మాట్లాడి ఏ విధంగా నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. గణేష్ నవరాత్రోత్సవాలకి సంబంధించి నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో మాట్లాడడానికి assistant commissioner of police Gopathi Narender గారు మనతో ఉన్నారు. ఒకసారి సార్ని అడిగి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏ విధంగా ఉంది కరీంనగర్లో గణపతి నవరాత్రోత్సవాలకి నియమ నిబంధనలు ఏ విధంగా పాటించవలసి అవసరం ఉంది?
మనకి ఎల్లుండి నుంచి అంటే ఆల్మోస్ట్ ఆల్ 7th ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంతో పాటు మన కరీంనగర్ పట్టణంలో కూడా స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మన కరీంనగర్ పట్టణంలో 500 పండాల్స్ అంటే 500 గణేష్ పండాల్స్ ఏర్పాటు చేస్తున్నారు వివిధ ఆర్గనైజర్స్. దీని సందర్భంగా మేము పీస్ కమిటీ మీటింగ్స్ అలాగే సిపి గారి ఆధ్వర్యంలో, karimnagar cp గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ ఆల్ ఇంటర్నల్ టోటల్గా ఆల్ డిపార్ట్మెంట్స్ హెడ్స్ తోటి కూడా మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మేము ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వారందరికి కూడా మేము తగిన సూచనలు చేశాము. ముఖ్యంగా ఏదైతే పండల్స్ దగ్గర పవర్ విషయంలో కావచ్చు, వాళ్ళ డెకరేషన్ విషయంలో కావచ్చు, ఎటువంటి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కాకుండా, అలాగే ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది కాకుండా వచ్చిపోయే వాళ్ళతోటి, వచ్చిపోయే భక్తులకి ఎలా సర్వ్ చేయాలా, వాళ్ళకి ఎటువంటి ఇన్కన్వీనియంట్ లేకుండా ఉండే విధంగా వాళ్ళకి తగిన సూచనలు చేయటం జరిగింది. అలాగే మిగతా టైంలలో ఆల్రెడీ ఒకసారి ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ 9 రోజులు, అలా మన దగ్గర 16వ తారీఖు మనకి నిమజ్జనం ఉన్నది. 16వ తారీఖు వరకు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ రకంగా ఉండాలి, రౌండ్ the clock ప్రతి పండల్స్ దగ్గర కూడా కమిటీ వాళ్ళు ఉండేటట్టు, అక్కడ ఎటువంటి భక్తి పాటలు తప్ప వేరే రకమైన యాక్టివిటీస్ జరగకుండా ఉండే విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా డీజేస్ సౌండ్స్ నైట్ 10 కాగానే 10 తర్వాత ఎటువంటి కూడా సౌండ్స్ ఉండకుండా ఉండే విధంగా వాళ్ళకి సూచనలు ఇచ్చాము. వృద్ధుల పట్ల, మహిళల పట్ల, అలాగే అందరి పట్ల భక్తిభావంతో వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పండల్ నిర్వాహకులు దాన్ని ఏర్పాట్లు చేసుకునే విధంగా వాళ్ళని గైడెన్స్ ఇవ్వటం కూడా జరిగింది. మనం గణేష్ ఈ 9 రోజులు తర్వాత ఏదైతే ప్రొసెషన్ స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా ఏ రకంగా వాళ్ళు తీసుకోవాల్సిన చర్యల్లో భాగంగా ముఖ్యంగా వెహికల్స్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటుందంటే మధ్య మధ్యలో బ్రేక్ డౌన్స్ కాకుండా వెహికల్స్కి ఇద్దరు డ్రైవర్లు ఉండే విధంగా, దాని వెంట చిన్న పిల్లల్ని తీసుకుపోకుండా, ఎందుకంటే నిమజ్జనం టైంలలో యాక్సిడెంట్స్ జరగవచ్చు, నిమజ్జనం చేసే విధానంలో చెరువులలో కానీ అక్కడ ఆ ప్లేసులలో యాక్సిడెంట్స్ కావచ్చు అని చిన్నవారు కాకుండా డిజిగ్నేటెడ్ పర్సన్స్నే వెంట ఉండే విధంగా, అలాగే తొందరగా స్టార్ట్ చేసి తొందరగా వాళ్ళు నిమజ్జనం పూర్తి చేసుకుని ఇంటికి పోయే విధంగా కూడా టోటల్గా పండాల్స్ నిర్వాహకులకి వాళ్ళకి చెప్పడం జరిగింది. వీటితో పాటు ఉత్సవ కమిటీ మెంబర్స్, గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్ కూడా వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళకు కూడా ఎక్కడెక్కడ వీళ్ళు ఉత్సవ కమిటీ వాళ్ళు ఏ రకమైన భక్తులకు ఇబ్బంది కాకుండా వచ్చే గణేష్ విగ్రహాలకి వాళ్ళు ఇన్వైట్ చేస్తారు. కొన్ని కొన్ని మెయిన్ టవర్ సర్కిళ్ళల్లో అక్కడ లేట్ కాకుండా ఎమ్మటెమ్మటే విధంగా కాకుండా వాళ్ళని ఇమీడియట్గా పంపించే విధంగా కూడా ఉత్సవ కమిటీ వాళ్ళని మేము రిక్వెస్ట్ చేస్తాం. వాళ్ళు కూడా సహకరిస్తున్నారు అన్ని చోట్ల. ఈ రకంగా మేము అన్ని స్థాయిలలో కూడా మేము వాళ్ళని మోటివేట్ చేసి ఈ ఉత్సవాలు 9 రోజులు ఘనంగా నిర్వహించే విధంగా, భక్తులకి ఘనంగా ఎటువంటి ఇబ్బందులు కాకుండా భక్తులకి చాలా ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంకోటి, అలాగే మేము ట్రాఫిక్ ఆ టైంలలో ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా మేము పెట్టుకోవడం జరిగింది ఆల్మోస్ట్ ఆల్. ఇంకొకటి, ఎక్కడైతే నిమజ్జనము అవుతున్నదో అక్కడ కూడా క్రేన్స్, సఫిషియంట్ క్రేన్స్, ఆ డిపార్ట్మెంట్స్ మాట్లాడే సఫిషియంట్ క్రేన్స్, లైటింగ్ అరేంజ్మెంట్స్, ఎన్ రూట్లో మొత్తం కూడా ఎటువంటి పాత్ హోల్స్ కూడా క్లియర్గా ఉండే విధంగా, ఎందుకంటే వెహికల్స్ పోతుంటే మళ్ళీ ఏమైనా యాక్సిడెంట్ జరగకుండా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ తోటి ఆల్ డిపార్ట్మెంట్స్తో టైఅప్ అయ్యి మేము ఎటువంటి భక్తులకు ఇబ్బంది కాకుండా అన్ని చర్యలు తీసుకోవటం జరిగింది. అన్ని ఇంటర్నల్ డిపార్ట్మెంట్స్ తోటి, అన్ని ఇంటర్ డిస్ట్రిక్ట్ డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేట్ చేసుకొని ఈ 9 రోజుల్లోనే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసే విధంగా మేము కంప్లీట్ చేసాము. అలాగే పవర్ సప్లై కూడా ఎక్కడా కూడా డిస్టర్బ్ కాకుండా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా పవర్ డిస్టర్బ్ కాకుండా చూస్తామని కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా హామీ ఇవ్వటం జరిగింది. ఇది ఒక్క పోలీస్ అయినా కాకుండా ఆల్ కనెక్టెడ్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఈ జాబ్లోనే ఉన్నాం. అల్టిమేట్ గోల్ is ఈ ఫెస్టివల్ని పూర్తి స్థాయిలో ప్రశాంతమైన వాతావరణంలో కంప్లీట్ చేయటం అనేది ఇన్సిడెంట్ ఫ్రీగా మేము ఈ ఫెస్టివల్ని కంప్లీట్ చేసే విధంగా మా సిపి గారి ఆదేశానుసారం అన్ని చర్యలు కూడా మేము తీసుకోబోతున్నాం. అలాగే ఈ గణేష్ ఉత్సవంతో పాటు మనకి ముస్లిం సోదరుల పండగ అయిన మిలాద్ నబీ కూడా మనకు 5వ తారీఖు నుంచి ఈ రోజు నుంచే వాళ్ళది స్టార్ట్ అయింది. అది కూడా ఆల్మోస్ట్ ఆల్ 16th వరకు రెగ్యులర్గా వాళ్ళకి వీక్లీ ప్రోగ్రామ్స్ ప్రతిరోజు ఒక్కొక్క మస్జిద్ దగ్గర కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై ప్లేసెస్లో వాళ్ళు ఈవినింగ్ టైంలో వాళ్ళకి ఈ ప్రోగ్రామ్స్ వాళ్ళు చేస్తారు, వాళ్ళు ప్రేయర్స్ చేస్తారు. దాని సందర్భం కూడా ముస్లిం మత పెద్దలతోటి సపరేట్ మీటింగ్స్ కండక్ట్ చేసాం. వాళ్ళు కూడా తప్పనిసరిగా వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఆ పండగ కూడా ప్యారలల్గా అన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా హిందూ ముస్లిం సోదరులు కూడా రెండు పండుగలు కూడా ప్యారలల్గా సంతోషంగా జరుపుకునే విధంగా పోలీసులు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
గణేష్ నవరాత్రోత్సవాలకి సంబంధించి నిర్వాహకులకు మరియు అదేవిధంగా కమిటీ మెంబర్స్తో చర్చించినట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ముస్లిం సోదరులు కూడా మిలాదున్నబి ఉన్న సమయంలో శాంతి భద్రతల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చర్యలు తీసుకున్నట్టుగా సార్ చెప్తా ఉన్నారు. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో సుమన్ టీవీ ఇప్పుడు మీ ముందే ఉంటుంది. కెమెరా పర్సన్ ప్రణయ్తో వినయ్, సుమన్ టీవీ, కరీంనగర్.